రైతు బంధువులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన నిన్నటి రోజున జరిగినటువంటి వివిధ ధరల వివరాలను చూస్తున్నాం. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మరియు ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం మొదటిగా చూస్తున్నాం వేరుశనగలు మినిమం ధర వచ్చేసి మూడు వేల ఆరు వందల తొమ్మిది, మోడల్ ధర ఐదు వేల నాలుగు వందలు, మ్యాక్సిమం ధర ఏడు వేల మూడు వందల తొంభై. ఉల్లిగడ్డలు వచ్చేసి కనిష్ట ధర వెయ్యి అరవై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర పద్నాలుగు వందల తొమ్మిది, మ్యాక్సిమం ధర పదహారు వందల పంతొమ్మిది రూపాయలు. ఇక్కడ అజ్వాన్ వాము ఇక్కడ ఐదు ఐదు వందల ఐదు వందల యాభై మూడు రూపాయలు అయితే ఉంది మినిమం ధర. మోడల్ ధర ఇరవై వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మ్యాక్సిమం ధర ఇరవై ఎనిమిది వేల రెండు వందలు. ఇక్కడ ఎండిని ఎండిన మిర్చి చూసుకుంటే ఇక్కడ మినిమం ధర పదిహేను వందల పదమూడు, మోడల్ ధర పన్నెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, మ్యాక్సిమం ధర పంతొమ్మిది వేల రెండు వందల తొంభై అయితే రేట్ అయితే ఉంది. కందులు ఎర్రటి కందులు మినిమం ధర వెయ్యి ఎనభై, మధ్య ధర వచ్చేసి తొమ్మిది వేల ఏడు వందల ఎనభై, మ్యాక్సిమం ధర వచ్చేసి గరిష్ట ధర తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు. అజ్వాన్ అజ్వాన్ అస్క్ వాము వెరైటీ ఇక్కడ రెండు వేల మూడు వందల పన్నెండు మినిమం ధర, రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు మోడల్ ధర, ఎనిమిది వేల నాలుగు వందల నలభై మ్యాక్సిమం ధర అయితే ఉంది. శనగలు నాలుగు వేల ఎనిమిది వందల పది మినిమం ధర, మధ్య ధర ఆరు వేల అరవై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల తొంభై తొమ్మిది. ఇక్కడ మినిమం చూసుకుంటే రెండు వేల ఐదు వందలు మినిమం ధర, తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది మోడల్ ధర, తొమ్మిది వేల నూట తొంభై నూట తొంభై ఆరు మ్యాక్సిమం ధర అయితే ఉంది. ఇక తాలు వెరైటీ ఇక్కడ మిరప చూసుకుంటే వెయ్యి వెయ్యి తొంభై తొమ్మిది మినిమం ధర, ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది మ్యాక్సిమం ధర, గరిష్ట ధర వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల యాభై రేట్ అయితే ఉంది. కొర్రలు కనిష్ట ధర మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర నాలుగు వేల నూట తొంభై ఆరు, మ్యాక్సిమం ధర కూడా నాలుగు వేల నూట తొంభై ఆరు ఉంది. ఇక్కడ మొక్కజొన్న చూసుకుంటే మినిమం ధర వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు, మోడల్ ధర రెండు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర కూడా రెండు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు రేట్ అయితే ఉంది. మొత్తానికి ఇది కర్నూలు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వ్యవసాయ సంబంధించిన వీడియోస్ అప్డేట్స్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి, అదేవిధంగా ఈ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.